పట్టణంలోని ఆదో శివారు కాలనీ విద్యుత్ శాఖ అధికారులు కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయకపోవడంతో ఒకగానొక విద్యుత్ మీటర్తోనే కరెంటు కష్టాలు తీర్చుకుంటున్నారు. ఆ కాలనీ వాసులు గృహజ్యోతి అమలు కావడంతో తమ కాలనీలోని ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు ఇస్తారని ఆశగా ఎదురుచూస్తున్నారు. ఆ కాలనీలో రహదారులు, మంచినీటి సౌకర్యం కల్పించాలని కాలనీ వాసులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్ర శివారులో 10 సంవత్సరాల క్రితం ప్రభుత్వ స్థలంలో కొంతమంది నిరుపేదలు ఇళ్లు నిర్మించుకుని నివసిస్తున్నారు.
ఈ కాలనీకి మంద కొమరమ్మ నగర్ కాలనీగా పేరు పెట్టుకున్నారు. ఈ కాలనీలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో సమీప ప్రాంతంలో పరిశ్రమ కోసం ఒకరు తీసుకున్న మీటర్ నుంచి ఆ కాలనీ కొందరు తమ తమ ఇండ్లకు వైర్లు లాక్కొని విద్యుత్ అవసరాలను తీర్చుకుంటున్నారు. ఆ కాలనీలో ఇండ్లు నిర్మించుకున్న 136 మందికి గత ప్రభుత్వం పట్టాలిచ్చింది. వారిలో 115 మందికి పురపాలక సంఘం ఇంటి నెంబర్లను కేటాయించింది. అయినా అధికారులు మాత్రం ఈ కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయలేదు, వీధి దీపాలు బిగించలేదు. దీంతో వారంతా కర్రలు, చెట్టు కొమ్మలే ఊతంగా సర్వీస్ తీగల నుంచి వైర్లు ఏర్పాటు చేసుకుని విద్యుత్ దీపాలు బిగించుకుంటున్నారు. ఉన్న ఒక్కగానొక్క మీటర్కు ప్రతి నెల 50,000 రూపాయల నుంచి 65,000 రూపాయల వరకు బిల్లు వస్తుండగా తలా కొంత చెల్లిస్తున్నారు. అయితే ప్రభుత్వం పేదలకు విద్యుత్ రాయితీ ఇస్తుంటే తామెందుకు బిల్లులు చెల్లించాలంటూ 4 నెలలుగా వాటిని చెల్లించడం లేదు. ఆ బిల్లు 2.65 లక్షలకు పేరుకుపోయింది. పురపాలక సంఘం ఖర్చులను భరిస్తే కాలనీలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసి మీటర్లు బిగిస్తామని MPDCL Mahabubabad DE Vijay తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మా కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి మౌలిక సౌకర్యాలు కల్పించాలని కాలనీ వాసులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఇక వాడు పక్కన వెంబడి తప్పితే ఆయన పెట్టి.
కాలనీ కూడా కనపడుతుంది నీకు. వాళ్ళకు కూడా కరెంట్ లేదు కదా, ఒకటే మీటర్ ఎవరికైనా. వాళ్ళు కూడా ఇటు నుంచే పోతారు. అక్కడ 11 రూపాయలు. మరి లోపల నుంచి ఎట్లా తెచ్చుకున్నావు? ఇటు తాళం ఇది ఎక్కుదా మరి? అది కూడా మెట్లు లేనట్టుంది.
గోరాకది గింత గింత తెంపిస్తాం గింత.
అందరు తెంపండి.
నాకు పడుతుందేమో.
వైర్లు చూడు, మా వైర్లు, మా కరెంటు, మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? బూడిదలు పోయేటట్టు లేదు, ఎట్లా పోతారు ఇలా మనుషులు.
ఎవరిస్తారు మంచిగా వాయిస్?
ఉన్నారు. ఓ, అక్కడ ఉన్నారు.
ఇస్తారు వాళ్ళు.
వామ్మో.
కనబడే.
ఏంటి సార్ దోలాడతారు.
అందరు అలా కలుపుకో ఇట్లా ఇది అనుకోరాదు.
కనపడదు, కనపడదు.
మేము పెట్టుకున్న పోయింది, మళ్ళీ పెట్టుకోవాలి.